ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ కొడుకు ఉంటాడనమాట. తన దగ్గర మైక్ పెట్టాను. అది మైక్ అని తనకి తెలియదు. తన వాయిస్ రికార్డ్ అవుతుందని కూడా తనకి తెలియదు. కొన్ని ఫన్నీగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, తను ఎలా ఆన్సర్స్ ఇస్తాడో మీకు చెప్తాను, ఓకేనా? అది టచ్ చేయకు, ఏ అది టచ్ చేయకు, ఏ టచ్ చేయకూడదు, అది పేలిపోద్ది డమ్మున. అది పేలిపోద్ది టచ్ చేస్తే, ఓకేనా? డమ్మున పేలిపోద్ది, అర్థమైందా? మీ డాడీ ఎక్కడికి వెళ్ళాడు?
ఇచ్చువాతున్నది.
ఆ? ఎక్కడికి వెళ్ళాడు? ఓహో, ఇంట్లో ఉన్నాడా? మీ మమ్మీ అంబి హచ్చే?
కమ్మతచ్చే.
కమ్మత. మీ అక్క? మీ అక్క సినిమా చూస్తుందా? నీకు సినిమా చూడాలని లేదా? చూడవా? జాగ్రత్త, పడిపోతావు. మరి నువ్వేదైనా పని చేయొచ్చు కదా, చేయగలవా? చేయలేవా? అది నొక్కకూడదు, నొక్కితే పేలిపోద్ది. బాంబు అది, పెద్ద బాంబు. సినిమాలో చూసావా బాంబు డమ్మున పేలుతుంది, చూసావా? అలాంటిది అది కూడా నొక్కేమనుకో పేలిపోద్ది. అప్పుడు నొప్పి కూడా వస్తుంది, పెద్ద మంటలు వస్తాయి. అప్పుడు మనమంతా చచ్చిపోతాం.
అచ్చటే మర్ ఆనై.
మనం చచ్చిపోతాం అప్పుడు మరహానై.
ఏం లేదు అన్నకడ్డ.
అంబులెన్స్ వచ్చి మనల్ని తీసుకెళ్ళిపోద్ది. పెద్ద అంబులెన్స్ చూసావా నువ్వు ఎప్పుడైనా?
రోడ్కి.
రోడ్డుకి చూసావా? బాగుందా? మనం చచ్చిపోతే అదే అంబులెన్స్ వచ్చి పట్టుకెళ్ళిపోద్ది మనల్ని, అర్థమైందా?
ఏటో అన్నది.
అది ఆ దూది ఉంటుంది కదా, దూది, దూది చూసావా? మెత్తగా ఉంటుంది. అది ముఖం తుడుచుకోవచ్చు. ఇప్పుడు పౌడర్ రాసుకుంటుంది కదా మీ మమ్మీ, దీంతోనే రాసుకుంటారు. ఇలా చూడు, ఇలా రాసుకుంటారు. డాడీ వేచింది అనేసి నిజం వేస్తే ఇదే, నిన్న అబద్ధం వేసింది.
వేత తెచ్చి.
ఎచ్చలా ఇందాక ఓ, ఇందాక డిస్టర్బ్ చేసావా డాడీని?
ఇందట్టి.
ఇందాక డిస్టర్బ్ చేసావా డాడీని? డిస్టర్బ్ చేయలేదా?
తన వేత తెచ్చి మామజి మేరకించి.
నువ్వు సినిమాలు చూస్తున్నప్పుడు వచ్చి కొట్టారా డాడీ? నువ్వు రోజు బొమ్మల సినిమా కావాలి కావాలని ఏడిస్తే కొట్టరా మరి? కొడతారు కదా, కొడతారు కదా.
నన్ను కించిని బ్లూ అని. అసలు ఇదే నేను తత్తి.
ఆ?
ఇదే నేను తత్తి.
బ్యాగ్లో వేసి తెచ్చాను, బ్యాగ్లో వేసి తెచ్చాను.
అంబి ముచ్చి.
అక్కడ దొరికింది, కాంప్లెక్స్లో ఎవరో వదిలేసి వెళ్ళిపోయి ఉండారు. బస్సులు కాంప్లెక్స్ ఉంటుంది కదా.
నంగ తెచ్చి అదే బాబే దొరక హర్గు నన్ను కించి గ్రీన్ అవుతున్నా. రుకబే నన్ను కింద అలక్ పాతునే.
Alaki dudu kinai?
हाँ, దూది అది.
Alaki yala. Idwa kinai?
చి, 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 చి. చూడకూడదు అక్కడ.
Ma, atari pelane. Acha te ena ki aladai. Alaki.
Ena ki aladai.
Alaki.
అస్సలు.
Acha alaki kokana koska joli numba.
జోలి, జోలి కాల. జోలమున జోలి.
Jola tine. Joli nabla. Babe.
हाँ.
Harka banana kinchi green watune.
हाँ, గ్రీన్ వాతునే. <laughs> గ్రీన్ వాయినే. నోకముడ?
బాబే, నేను ఏనా మతన్ బాబే.
हाँ?
నేను బా ఏనా మతన్ జి. బా జోలింతనా.
ఏనా మెథాలో?
అచ్చలు ఏన కలకాయన?
ఏమో.
బాబే, ఏనా.
గైస్, వీడియో రికార్డ్ చేసిన తర్వాత వాడికి చూపించాము. అప్పుడు తన వాయిస్ అంత లౌడ్గా ఎలా రికార్డ్ అయిందో వాడికి అర్థమైంది. నిజం తెలిసిన తర్వాత వాడి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఒకసారి చూడండి.
బాగున్నారా?
చూసారా సార్, ఈ డబుల్ యాక్షన్?
ఏంటిరా?
మా ఛానల్ని
మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యో.